తెలంగాణకు సంబంధించి డిఆర్డిఓ అధికారులు అయితే ఇటీవల కాలంలో వరుసగా జిల్లాల వారీగా సదరం స్లాట్ వివరాలను అయితే వెల్లడిస్తూ ఉన్నారండి. ఆ మేరకు నేను కూడా ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తూ తాజా తాజా సమాచారాన్ని అయితే మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ కూడా మనకు 2 జిల్లాల సమాచారాన్ని అయితే అధికారులు విడుదల చేయడం జరిగింది. ఈ సమాచారం ఎక్కువ మందికి వెళ్ళాలి అంటే ముందుగా ఈ వీడియో చూస్తున్న వారైతే ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేసినట్టయితే ఎక్కువ మంది వికలాంగులకి ఈ సమాచారం అనేది తొందరగా వెళ్తుంది. ఆపై వారు వెంటనే ఈ మీ సేవకు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకునేందుకు అవకాశం అయితే కలుగుతుందండి. కనుక చూస్తున్న వారు ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇక విషయంలోకి వెళ్తే జయశంకర్ భూపాలపల్లి అలాగే ములుగు జిల్లాలకు సంబంధించి అధికారులు ఒకే ప్రకటనను విడుదల చేయడం జరిగిందండి. శారీరక, మానసిక, కంటి చూపు, అంగవైకల్యం కలిగిన దివ్యాంగులకు ఏప్రిల్ 6వ తేదీ నుంచి సదరం క్యాంపులు నిర్వహించబడతాయని, శారీరక, మానసిక, వినికిడి, కంటి చూపు దివ్యాంగులకు జిల్లా కేంద్రంలోని 100 పడకల ఆసుపత్రిలో సదరం క్యాంపు నిర్వహించనున్నట్టు డిఆర్డిఓ అధికారి గారు అయితే తెలియజేస్తున్నారండి. జిల్లాలోని దివ్యాంగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, వెంటనే మీ సేవకు వెళ్ళి ఈ సదరం స్లాట్లను అయితే బుక్ చేసుకోవాలని చెప్పి ఆయన తెలియజేస్తున్నారండి. ఏదైతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా అలాగే ములుగు జిల్లాకు సంబంధించి ఈ ప్రకటనను అధికారులు విడుదల చేయడం జరిగింది. మీ సేవలో స్లాట్ బుక్ చేసుకున్న వారు మాత్రమే హాజరు కావాలని, గతంలో తిరస్కరణకు గురైన వారికి అవకాశం లేదని అధికారులు అంటున్నారండి. ఇప్పటికే మీ సేవలో స్లాట్లు విడుదల చేసినట్టుగా అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కనుక ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నవారు మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాలి అని ఎదురు చూస్తున్న వారు వెంటనే మీ స్థానిక మీ సేవా కేంద్రానికి వెళ్ళి సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. సదరం స్లాట్ బుక్ అయిన వారు స్లాట్ అప్లికేషన్ ఫారంతో పాటు 3 పాస్పోర్ట్ సైజు ఫోటోలు, Aadhaar card, ration card original, అలాగే మీ పాత మెడికల్ రికార్డ్స్ ఏమైనా ఉంటే ఆ రికార్డ్స్ తీసుకొని మీకు స్లాట్ ఏవి రోజైతే వచ్చిందో ఆ రోజుకు ఆ సమయానికి మీరు జిల్లా కేంద్రంలోని 100 పడకల ఆసుపత్రికి చేరుకుని వైద్యుని కలిసి పరీక్షలు చేయించుకొని మీకు అర్హత ఉన్నట్టయితే సదరం సర్టిఫికెట్ అయితే పొందండి. కనుక ఎవరైతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా అలాగే ములుగు జిల్లాకు సంబంధించిన దివ్యాంగులు ఈ రోజు నుంచే ఆల్రెడీ స్లాట్ విడుదలైనట్టుగా అధికారులు మనకు తెలియజేస్తున్నారండి. కనుక వెంటనే వెళ్ళి మీ సేవలో బుక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. ఈ సమాచారం మీకు కావాలి అని అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే తెలుసుకోండి.